స్వామి శరణమయ్యప్ప. కార్తీక మాసంలో సోమవారం చాలా విశిష్టమైనటువంటిది. కార్తీక మాసంలో కూడా సోమవారం శివునికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి సోమవారం కూడా అందరూ తెల్లవారుజామునే, అంటే గురుడు ప్రవేశించే టైంలో స్నానం చేసినారంటే తెల్లవారుజామున స్నానం చేసినా ఫలితం లభిస్తుంది. అంటే ఆ యొక్క సోమవారం నాడు తెల్లవారుజామున కూడా స్నాన సంధ్యావందనాలు చేసుకొని భగవంతుని ఆరాధన చేసుకొని శివార్చన చేసినా సరే చక్కరంటి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా సోమవారం నాడు దానం చేసినా, ధర్మం చేసినా, అదేవిధంగా సోమవారం నాడు ఉపవాసం ఉన్నా చాలా ఫలితం కలుగుతుంది. సోమవారం సాయంత్రం సాయంత్రం కాలంలో అంటే సుమారు ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో కూడా దీపారాధన చేసిన మంచి ఫలితం కలుగుతుంది. ఒక వస్త్రదానం చేసిన, శాలిగ్రామ దానం చేసిన, అదేవిధంగా దీపదానం చేసిన, ఉసిరికాయ మీద దీపం పెట్టి దానం ఇచ్చినా సరే మంచి ఫలితం కలుగుతుంది. ఒక అభిషేకం చేసినా, లేదంటే ఏకవార అభిషేకం, ఒకకాయ అభిషేకం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా సోమవారం మొత్తం అంతా కూడా ఉపవాసం ఉండి, అదేవిధంగా రాత్రి జాగారం ఉండి తెల్లవారుజామున లేచి ఆ యొక్క భగవంతుడికి స్నాన సంధ్యావం చేసి నమస్కారం చేసుకున్న మోక్షం కలుగుతుంది. కాబట్టి అటువంటి ఈ యొక్క సోమవార వ్రతాన్ని ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా చక్కగా మోక్షం కలుగుతుందని.